మీరు ఇంకా ఏమైనా అడగాల్సిన ప్రశ్న అడగండి ఐఎమ్ సో సారీ బోర్డు కొట్టించానా అదే లేదండి ఎలాగో లోపలికి వెళ్ళిన దగ్గర నుంచి వాళ్ళు అనేకమైన ప్రశ్నలు వేస్తారు వాటి మనం సాధారణంగా సమాధానాలు చెప్పాలి ఆ అనుభవం ముందుగా మీరే ఇచ్చారు చాలా థ్యాంక్స్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఐ విష్ బెస్ట్ ఆఫ్ లైఫ్ ఓకే థ్యాంక్ యూ

కదిలేనంత కల నాకు ఉద్యోగం రాదు మీకు లోక జ్ఞానం కూడా చాలా ఉంది ఈ నిరుద్యోగం నాకు సంపాదించి పెట్టినది ఒకటే రైట్ యూ కెన్ గో నాకెక్కడ కూడా ఉద్యోగం రాదని తెలిపింది చాలా థ్యాంక్స్ ఇంకా ఒకట కాలేజ్ వస్తాయి కదా గడ్డి ఎందుకు నాలుగు రోజుల ఆలస్యమైన నిన్ను నేను ఎప్పుడైనా ఇబ్బంది పెట్టానా లేదనుకోండి పైగా ఐదు పదే నేనే ఇస్తున్నాను అత్తగారు ఉద్యోగం రావడం ఆలస్యం మీరు ఇచ్చే డబ్బు వడ్డీ సహాయం మీకు ఇచ్చారు ఏ ఉద్యోగమో ఏంటో ఎప్పుడు దొరుకుతాయో అసలు దొరుకుతాయో లేదు అంత అయోమయం పైగా నీకు ఉద్యోగం దొరకాలని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాను చూడు రాగవా ఇదిగో ఈ రూపాయి తీసుకెళ్ళి మల్లెపూలు తీసుకున్నా మల్లెపూలా ఈ వేళ చీకట్లో పెట్టుకున్న కనబడవుతాయి కదా రంగం అబ్బా ఇప్పుడే వచ్చిందండి వస్తాను బాబు అత్తగారు ఉండని మల్లెపూలు పూలు రేపు తీసుకొద్దు మల్లెపూలు మల్లె రేపు అబ్బా ఒక్క నిమిషం బయట మనం చూసుకోలేవారు మేకల ఆకులు అవుతూ కూర్చోక అలా కేకలేస్తారు ఎందుకు దొచ్చుకున్నాం కదండి అది కాదే రంగం ఏమిటి పండు అక్క కుంకంపు వేసి ఒక కిల్లి బలాయించానా అబ్బా నా గుండె రేపరేప రేప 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 రేపరపలు ఇంకో వేసి మీరండి మీరా కాదండి నా పేరు జ్ఞానకి జ్ఞాన అవును మీరు ఎన్నెల నుంచి నిరుద్యోగులు రెండు మరి మీరు నేను మీకు రెండేళ్ళ సీనియర్ అంటే నాలుగేళ్ల నుంచి నా పేరు పిలుస్తున్నప్పుడు పేరుస్తున్నప్పుడు ఎవరండి మీరు ఉద్యోగం దొరికితే ఉద్యోగం కాలం చూసుకుంటూ ఈ బటాల్ తింటూ కూర్చోవడం చెప్పండి సారీ బఠాన్ తీసుకుంటారా ఆడదానిగా పుట్టడమే మహాపాపం అంటారు అంతకంటే మహాపాపం కావాలి అంటే నా అడుగుతాను నీకు ఉద్యోగం అంత కాదా అదే నాకు చాలా ముఖ్యం అనుకోండి అంటే పురుష లక్షణం కాపాడుకోవడం కోసం కాదు పొట్ట కాపాడుకోవడం నాకు అదేనండి బాబు అమ్మా నాన్న లేరు వేలు విడిచిన మేనమామ ఇంట్లో మా కాని సుశీల గారు జానకండి సరే అండి చోని జానక్ ఈ రోజు నుంచి మన కష్టాలు కలబోసుకుని సుఖాలు పంచుకుందాం ఏమిటండి మీరు అనేది అదే ఈ విషయం కాదండి మన ఉద్యోగ విషయం చూడండి జనక్ గారు నిరుద్యోగులకి పేపర్ కొనుక్కోవడం కూడా ఖర్చే మన దగ్గర రెండు పేపర్లు ఉంది చెప్పండి ఒక పేపర్ జాయింట్ గా కొనుక్కుందాం ఓకే ఓకే అంటే కుదరదండి ఫర్ ఎగ్జాంపుల్ నాకు ముందు ఉద్యోగం వచ్చిందనుకోండి నా జీతంలో సగం మీకు ఇవ్వాలి అండ్ ఫర్ ఎగ్జాంపుల్ మీకు ముందు ఉద్యోగం అనుకోండి మీ జీతంలో సగం నాకు ఇవ్వాలి ఉద్యోగం రావాలి కానీ అయితే మనం నిరుద్యోగ సంఘాన్ని ఈ పూటే ఈ బఠానీ ప్రారంభిద్దాం తీసుకోండి ఈ రోజు నుంచి ఈ పార్క్ ఈ బెంచ్ మన నిరుద్యోగ కార్యాలయం ఓకే కూర్చొచ్చు కూర్చో ముందు మీరు మీకు పెందలాడారాయా సరుకుల్ దెద్దుగా అంటే వచ్చిందా రాణి గారు రాణి చెప్తాను ఏమిటి తాలసె ఎవరతలు వారు అయినా చేతులు ఏమిటి వంద రూపాయలే ఉద్యోగం దొరకలేదని ఇంత నీచానికి పాల్పడతావా అత్తయ్యా అమ్మయ్యా అమ్మయ్య నువ్వు ఆ క్షణం నా ఇంట్లో ఉండాలి పని కాదు అంగరా అనుకున్నాను అప్పుడే చింతకమ్మను కూడా పెట్టావనమాట ఉండండు నీ పని చెప్తాను ఇదంతా నా దురదృష్టం అత్తయ్యా అత్తయ్య తాతయ్య నడు మళ్ళీ నా ఇంటి ఛాయలకు వచ్చామంటే కాళ్ళు పడతాను అర్థమైన అనుమానాలతో ఆశ్రయించుకున్న ఆడపిల్లల్ని దిక్కులు నిందం చేస్తావా